జగ్గంపేట, రాజానగరం, రంపచోడవరం మూడు నియోజకవర్గాల్లో నిర్వహిస్తున్న బంగారు వరలక్ష్మి కనుక త్రీ కార్యక్రమం ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ సోమవారం నాడు గోకవరంలో ప్రారంభిస్తున్నట్లు విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు, బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు ప్రకటించారు. స్థానిక ప్రెస్ క్లబ్లో ఆదివారం ఉదయం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. రెండేళ్ల నుండి ఈ కార్యక్రమాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. నమోదు చేసుకున్న మహిళల్లో డ్రా ద్వారా ఎంపిక చేసిన వారికి గత ఏడాది గ్రాము బంగారంతో ఉన్న రూపులను అందించామని, బంగారు రూపులు అందుకున్న మహిళల్లో ఆనందం చూసి ఈ ఏడాది ఎక్కువ మందికి ఇవ్వాలనే ఉద్దేశంతో ఆరు గ్రాము బంగారు రూపులను పన్నెండు వందల మందికి అందించాలని నిర్ణయించినట్లు కంబాల శ్రీనివాసరావు తెలిపారు.
ఈ రెండు కూడా సూర్య ఫంక్షన్ హాల్లో జరుగుతుంది. ఇరవై తొమ్మిదవ తారీఖు ఇచ్చే గోకవరంలో గోకవరం చుట్టుపక్కల ఉన్న విలేజెస్ అన్నిటికీ ఇవ్వడం జరుగుతుంది. ముప్పైవ తారీఖు నాడు శ్రీరంగపట్నంలో ఇస్తున్నాం. రెండవ తారీఖు ఆగస్టు నెలలో సుబ్రహ్మణ్య మైదానం కోరుకుంటలో ఇస్తున్నాం. సుబ్రహ్మణ్య మైదానం అంటే ఆ సుబ్రహ్మణ్య స్వామి ఆపోజిట్గా ఉన్న ఫంక్షన్ హాల్లో. అలాగే ఆదివారం నాడు మూడో తారీఖు నాడు ఆగస్టు ఆగస్టు మూడో తారీఖు నాడు ఇందుకూరుపేట హై స్కూల్ గ్రౌండ్స్, రంపచోడవరంలో నాలుగవ తారీఖు ఆగస్టు సోమవారం నాడు పొద్దున్న రంపచోడవరంలోని, ఆఫ్టర్నూన్ వచ్చి అడ్డతీగల్లోని, అడ్డతీగలో కళ్యాణ మండపం సాయి సన్నిధి కళ్యాణ మండపం. అలాగే ఐదవ ఐదవ తారీఖు ఆగస్టు నెల మంగళవారం నాడు సీతానగరంలో రాజుగారి గార్డెన్స్లో చేస్తున్నాం. ఆరో తారీఖు ఆగస్టు బుధవారం నాడు రాజానగరం మాధవి కళ్యాణ మండపంలో చేస్తున్నాం. ఈ విధంగా మేము దాదాపుగా పన్నెండు వందలు ఆరు వందల గ్రాములు బంగారం అంటే దాదాపుగా నాకు అరవై లక్షల దాకా పడుతుంది. ఇంకొక పది లక్షలు నేను ఈ కళ్యాణ మండపాలు బుక్ చేయడానికి, స్టాఫ్ను మొబిలైజ్ చేయడానికి, తర్వాత ఆ భోజన సదు వీళ్ళందరికీ కూడా భోజన సదుపాయం కలగజేస్తున్నాం. భోజన సదుపాయం కలగజేయడానికి అంటే మేము ఇచ్చే ఏవైతే బంగారు రూపులు ఇస్తున్నామో శ్రావణ మాసంలో శుక్రవారం వ్రతం చేసుకోవడానికి ఆడపడుచులకి డ్రా తీసి ఉచితంగా ఇస్తున్నాము. ఈ రూపులు ఇవ్వడానికి సమయం పడుతుంది కాబట్టి మధ్యలో భోజన సదుపాయం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో దీన్ని ఇలా చేసుకుంటూ మేము ఈ సంవత్సరం బంగారు వరలక్ష్మి త్రీ కానుక, బంగారు వరలక్ష్మి కానుక త్రీ అనే ప్రోగ్రామ్ని ఈ విధంగా మేము డిజైన్ చేయడం జరిగింది. దీనికి కావాల్సిన నాకు నాతో పాటు ఉండే నా అనుచరులు కానీ స్టాఫ్ కానీ అందరూ కూడా ఆ కార్యక్రమంలో ఉన్నారు.